Aadhaar Seva centre notification last date వచ్చేసి జనవరి 31 అనమాట. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక నా ప్రీవియస్ వీడియోలో పోస్ట్ చేశాను. బట్ ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లింక్ చెప్పండి మేడం, ఏ విధంగా అప్లై చేయాలి, ఏంటి ప్రాసెస్ చెప్పండి అని చెప్పి కామెంట్ చేస్తున్నారనమాట. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేయాలి అండ్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అనేది ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. సో ఈ ఆధార్ సూపర్వైజర్ అండ్ ఆపరేటర్కి సంబంధించి ఎవరైనా అప్లై చేయాలి అనుకుంటే కనుక ఈ వీడియోని క్లియర్గా చూడండి. కంపల్సరీ ఈ వీడియో మీకు యూజ్ అవుతుందండి. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏ విధంగా అప్లై చేయాలి అంటే cscspv.in website open చేయగానే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. ఈ పేజ్లో మీకు ప్రతి ఒక్క స్టేట్ ఆప్షన్ చూపిస్తుందండి. సో మీరు ఏ స్టేట్కి అయినా సంబంధించి అప్లై చేసుకోవచ్చు. బట్ లోకల్ లాంగ్వేజ్ అడుగుతారనమాట. సో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే కనుక ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి క్లిక్ చేయండి. మ్యాక్సిమం మొబైల్లో అప్లై చేసుకునే ఛాన్స్ ఇవ్వలేదని అనుకుంటున్నానండి. సో ల్యాప్టాప్లో అయితే కనుక నేను ట్రై చేస్తున్నాను. సో ఈ విధంగా అయితే కనుక ఓపెన్ అవుతుంది ఫస్ట్ పేజ్ అండ్ అన్ని స్టేట్లు చూపిస్తారు. నేనైతే కనుక ఆంధ్రప్రదేశ్లో అప్లై చేస్తున్నాను కాబట్టి సో ఇక్కడ అప్లై now పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఏ విధంగా డైరెక్ట్గా అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ రెడ్ మార్క్ చూపించినటువంటి ప్రతి ఒక్కటి మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ అప్లికేషన్లో మీరు మెయిన్ తెలుసుకోవాల్సింది ఇంకొకటి ఏంటి అంటే పోస్ట్కి సంబంధించి మీకు ఏ విధమైనటువంటి ఎగ్జాము లేదు. బట్ ఆధార్ సూపర్వైజర్ సర్టిఫికేట్ అయితే కనుక అడుగుతారనమాట. సో ఈ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు అయితే కనుక ఇక్కడ మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోండి. సర్టిఫికేట్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే ఇక్కడ మీరు కిందకి స్క్రోల్ చేయగానే ఇక్కడ UIDAI అని చెప్పి ఒక వెబ్సైట్ మెన్షన్ చేశారు కదా, ఈ వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోండి సర్టిఫికేట్కి. మ్యాక్సిమం మీకు ఇక్కడ ఒక 500 ఫీజు కూడా అడుగుతారండి ఆ సర్టిఫికేట్కి. సో ఈ సర్టిఫికేట్కి మీరు అప్లై చేసుకొని ఎగ్జామ్ రాశారు అంటే కనుక 1 మంత్ టైం ఇస్తారు. సో ఈలోగా మీరు ప్రిపేర్ అయ్యి మీరు రాశారు అంటే కనుక వన్స్ మీరు పాస్ అయ్యారు అంటే కనుక ఈ నోటిఫికేషన్ కాకపోయినా నెక్స్ట్ నోటిఫికేషన్లో అయినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. ఆ సర్టిఫికేట్ అనేది మీకు ఎప్పటికీ ఉండిపోతుంది అనమాట. సో ఆ సర్టిఫికేట్ ద్వారా మీరు ఎప్పుడైనా సరే అప్లై చేసుకోవచ్చు. మెయిన్ మీకు ఈ నోటిఫికేషన్లో ఉండాల్సింది ఈ సర్టిఫికేట్ అనమాట. ఈ సర్టిఫికేట్ ఉన్నది అంటే కనుక మీరు ఎవరి దగ్గర అయినా వర్క్ చేయొచ్చు, లేదా మీరే ఓన్గా ఆధార్ సేవా సెంటర్ అయినా సరే పెట్టుకోవచ్చు ఛాన్స్ ఉంటుంది. ప్రెజెంట్ అయితే కనుక ఈ పోస్టులు తక్కువే ఉన్నాయండి. బట్ ఈ పోస్టులు పెంచే అవకాశం ఉంది అండ్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ అయితే కనుక నా ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉంటానండి. నోటిఫికేషన్స్ కావచ్చు, లేదా స్కాలర్షిప్స్ కావచ్చు, లేదంటే బ్యాంకింగ్ ఇన్ఫర్మేషన్ కావచ్చు. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే కనుక వెంటనే ఫాలో చేసేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే లైక్ చేసేయండి.